అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నువ్వు నేర్పిందే నాన్న, రచన కన్నెగంటి అనసూయ గారు. ఆ రోజు శనివారం. తెల్లవారుజామునే లేచి వంట టిఫిన్ రెండూ చేసేశాక వేడినీళ్లు బకెట్లో కుమ్మరించి వాటిలో సరిపడా చన్నీళ్లు కలిపి టవలు, డెట్టాలు, సీసా అందుబాటులో ఉంచుకుని తండ్రి దగ్గరికి వచ్చింది లేపటానికి. నిద్రపోతున్న తండ్రిని అలా చూస్తుంటే అసలు లేపాలనిపించలేదు శకుంతలకి. కానీ తప్పదు, టైం చూసుకుంది. అప్పటికే తను వెళ్లాల్సిన సమయం దాటిపోయింది. త్వరగా బయలుదేరాలి, తప్పదు అనుకుంటూ గత్యంతరం లేక నిద్రపోతున్న తండ్రిని తట్టి లేపింది శకుంతల. ఆయన లేచి లేవటంతోనే మొహం కడుక్కుందుగాని నాన్న అంటూ అతని వీపు వెనగ్గా చేతులుంచి మెల్లగా లేపి పైకెత్తి అతని వీపుకి తలగడ దాపెట్టి గోడకు జారబడేలా కూర్చోబెట్టింది. తండ్రి పక్కకు ఒరిగిపోకుండా కూర్చోగలడని నమ్మకం కుదిరాక అతని పక్క బట్టల్ని తీసేసి బయటేసొచ్చి అక్కడంతా శుభ్రం చేసి అప్పటికే గోరువెచ్చగా కాచి ఉంచిన నీళ్లతో తండ్రిని ముందుగా శుభ్రపరిచింది. ఆ తర్వాత అతని మొహం కడిగాక బక్కెట్టెడు నీళ్లలో సీసా మూతతో మూతడు డెట్టాలు వేసి తడి బట్టతో తండ్రి ఒళ్ళంతా తుడిచి పౌడర్ అద్ది అందుబాటులో ఉంచుకున్న బట్టల్ని అతి కష్టం మీద మళ్ళీ అతని కట్టబెట్టి పడుకోబెట్టింది. నిత్యం స్వామి సేవలోనే తరిస్తూ ఉంటావయ్యా పావని శాస్త్రి, నీకు పిల్లల్నిస్తే ఆయన ఎక్కడ మర్చిపోతావో అని నీకు పిల్లలు పుట్టకుండా చేసేశాడు చూసావా అంటూ నవ్వేవాడమ్మా వేణుగోపాలస్వామి గుళ్ళో పనిచేసే విశ్వనాథ శాస్త్రి నువ్వు పుట్టేదాకా. ఆలస్యంగానే అయినా నువ్వు పుట్టాక అనటం మానేశాడనుకో. ఆ భగవంతుడి లీల చూసావా, నువ్వు ముందుగా పుట్టేసుంటే ఎప్పుడో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి ఉండేదానివి. దేవుడేం తెలివి తక్కువవాడు కాదమ్మా, నిన్ను ఇలా ఆలస్యంగా భూమి మీదకి పంపించింది ఇలా నాకు చాకరీ చేయటానికే. అలా అంటూనే ఉడుకు మోయాడు మోయాడు పావని శాస్త్రి. ఈ సమయంలో రోజూ ఉండేదే ఆ బాధ. ముద్ద ముద్దగానే అన్న స్పష్టంగా ఉన్న తండ్రి మాటలకు విసుక్కుంది శకుంతల. ఊరుకో నాన్న, నీకెన్నిసార్లు చెప్పాను పొద్దున్నే కళ్ళంట నీళ్లు పెట్టుకోవద్దని. పొద్దున్నే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకోవటం, నోటి దగ్గరకు వచ్చిన ఆహారాన్ని కాలదన్నుకోవటం, నెత్తి మీద చేతులు ఉంచుకోవటం ఇంటికి అరిష్టం అని నువ్వేగా చెప్తూ ఉండేవాడివి అందరికీ. ఎవరికి ఎలా ఎక్కడ ఎప్పుడు ఎలా రాసిపెట్టిందో అలా జరక్క మానదు నాన్న. నప్పేది నడిపించేది అంతా పైవాడే అన్న మాటలు నీ నోట వెంట లక్షల సార్లు విన్నాను నాన్న నేను. కాబట్టి అవన్నీ మర్చిపోయి చక్కగా స్నానం చేయించుకున్నావేమో, ఫ్రెష్గా కనిపిస్తున్నావు, కానీ జపం చేసుకో అంటూ పక్క బట్టలు ఉతకటానికి సబ్బు తీసుకుని పెరట్లోకి వెళ్ళింది.
తండ్రి పడుకునే చేసే ఆ పదిహేను నిమిషాల ప్రాణాయామం పూర్తయ్యేలోపు పక్క బట్టలు ఉతికేసి డెట్టాల్ నీళ్లల్లో ఒకటికి రెండు సార్లు కిందకి పైకి జాడించి పిండి దండెం మీద ఆరేసి వచ్చాక తండ్రి మంచం కిందంతా కడిగేసి వాసన రాకుండా ఫినాయిల్ జల్లి తను స్నానానికి వెళ్ళింది. స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర దీపం పెట్టి తను బొట్టు పెట్టుకున్నాక విభూతి భరిణ పట్టుకుని తండ్రి దగ్గరికి వచ్చి నానా అని పిలిచింది. అప్పటికే ప్రాణాయామం చేసుకోవటం పూర్తయిందేమో, చేసేదేం లేక కళ్ళు మూసుకుని పడుకున్న పావని శాస్త్రి కూతురు పిలుపు విని ఏమ్మా అంటూ కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా విభూతి భరిణతో కూతురు శకుంతల. నుదుటిన విభూతి రాస్తావా? అవునాన్న. ఒక్క నిమిషం తల్లి అంటూ ఎడం పక్కనున్న టవల్ తీసి నుదురు తుడుచుకుని శ్రీకరం చం పవిత్రం చశోక రోగ నివారణం లోకవశ్యకరం పుంసాం భస్మ త్రైలోక్య పావనం అంటూ అతి కష్టం మీద ఒక శ్లోకం చదివాడు. తండ్రి శ్లోకం చదువుతున్న ఆ సమయంలో శకుంతల చేతికి తడి చేసుకుని భరిణెలోంచి కొంచెం విభూతి తీసుకుని తండ్రి నుదురు మీద అడ్డంగా మూడు చారలు వచ్చేటట్టుగా విభూతి వ్రాసి మధ్యలో కుంకుమ బొట్టు పెట్టింది. కుడి చేతికి ఎడమ కాలికి పక్షవాతం రాగా ఏడాదిగా మంచం మీదే ఉంటున్నాడు. అయినా శాస్త్రం తప్పకూడదంటాడు పావని శాస్త్రి. అన్నీ యథావిధిగా జరగాల్సిందే. భార్య జబ్బు చేసి ఎప్పుడో కాలం చేసింది. దానికి తోడు కొడుకులు లేకపోవటంతో కూతురు శకుంతలే అన్నీ చూస్తోంది. అన్నదమ్ములున్నా ఎక్కడెక్కడో దూరంగా ఉండటంతో ఏదో అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళడం తప్ప ఎవరేం చేయగలరు? ఎవరిని అనటానికి కూడా లేదు. ఎవరి బాధలు వాళ్లకున్నాయి. బొట్టు పెట్టి పడుకోబెట్టాక హడావిడి పడుతున్న కూతుర్ని చూస్తూ ఏమ్మా ఈరోజు త్వరగా వెళ్ళాలా అన్నాడు. అవును నాన్న, శనివారం ఆదివారం సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులందరికీ సెలవు కదా, ఇళ్లల్లో ఖాళీగా ఉంటారు. అందుకనే మా షాప్కు ఆ రెండు రోజుల్లో కస్టమర్ల తాకిడి ఎక్కువ. మామూలు రోజుల్లో అంతమంది రారు. నిజానికి నెలలో నాలుగు డబ్బులు వచ్చేది కూడా శని ఆదివారాల్లోనే అంది తను అబద్ధం చెప్తున్నట్టుగా తండ్రి ఎక్కడ గమనించేస్తాడో అని మొహం పక్కకు తిప్పుకుంటూ. అట్టాగా అంటూ మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో లోనికెళ్ళి ప్లేట్తో ఇడ్లీ తీసుకొచ్చి తండ్రిని కూర్చోబెట్టి ఇడ్లీ తినిపించి మూతి కడిగి మంచినీళ్లు పట్టిస్తూ, అరగంటలో రాజేశ్వరి వస్తానంద నాన్న, నేను వచ్చేదాకా నీ దగ్గర ఉండటానికి, రాత్రికి నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుందేమో, ఆ పిల్లని ఏమీ సతాయించకుండా చెప్పినట్టు విను, సరేనా అంది. వారం రోజుల నాడు మధ్యాహ్నం పూట అన్నం తిననని రాజేశ్వరిని సతాయించడం గుర్తొచ్చి. మామూలు వాళ్ళకే ఏ మార్పు లేని జీవితం రొటీన్ అనిపించి విసుగొస్తుంది. ఇక నాన్న లాంటి వాళ్ళకైతే చెప్పనే అక్కర్లేదు మరీను. ఎప్పుడూ చుట్టూ పది మంది ఉండడమే కాక ముహూర్తాలు పెట్టమనో వారం వర్జ్యం చూడమనో ఎప్పుడో ఎవరో ఒకరు వస్తూనే ఉండేవారు. అదొక్కటేనా, ఎంతమంది భక్తులు, అంతమందిలో మసిలిన వ్యక్తి పాపం రోజుల తరబడి ఇలా మంచం మీద పడుండడం విసుగు కాదా? ఆలోచిస్తూనే నాలుగు అడుగులు వేసిందల్లా మళ్ళీ వెనక్కొచ్చి వాళ్ళు నీళ్లు వాళ్ళు వీళ్ళు వచ్చి ఆ దేవుడు ప్రసాదమని ఈ దేవుడు ప్రసాదమని నీ పేరు గోత్రం చెప్పి పలానా గుళ్ళో పూజ చేయించామని అద్దింటే తగ్గిపోతుందని అంటూ గుళ్ళల్లో ప్రసాదాలను తెచ్చిస్తారు నాన్న. తీసుకుని పాప నా కోసం కష్టపడి పూజ చేయించి మరీ తెచ్చారు కదా అని తినీకు, తేడా చేస్తే ఇబ్బంది పడతావు. కర్మగాలి ఏదన్నా తేడా చేసిందంటే నువ్వు పడే బాధ నేను చూడలేను. అమ్మాయి వచ్చాక తింటానులే అని పక్కనుంచు, సరేనా నాన్న? శకుంతల మాటలకు పావని శాస్త్రి ఏమీ మాట్లాడలా, కదిలి కదలనట్టు తల ఊపాడంతే. తండ్రిని అలా చూస్తే జాలేసింది శకుంతలకి. పాపం నాన్న ఎలా ఉండేవారో ఎలా అయిపోయారో అనుకుంది. అవును నిజమే, పౌరోహిత్యంలో పెద్ద పుల పులల్లే ఒక వెలుగు వెలిగిన మనిషి. ఎప్పుడు చూసినా చుట్టూ పది మంది పురోహితులు. పావని శాస్త్రి ఒక్క అడుగు వేస్తే వెంటనే వెనక పది అడుగులు పడేవి. ఎప్పుడు ఏవేవో పూజలు, హోమాలు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు, నోములు, వ్రతాలు, ఒకటేమిటి ఏ కార్యక్రమానికైనా పూజ చేయించడానికి పావని శాస్త్రి గారే కావాలి. ఒకరనే ఉంది, సినిమా యాక్టర్లు, నిర్మాతలు, దర్శకులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులు అందరికీ ఆయనే. పావని శాస్త్రి ముహూర్తం పెట్టినా అలా తను పెట్టిన ముహూర్తానికి ఆయనే స్వయంగా వచ్చి కార్యక్రమం నడిపించినా అది విజయవంతం అవుతుందని అందరి నమ్మకం. భక్తుల్లో ఆయన పట్ల ఉన్న ఆ నమ్మకమే ఆయన్ని శిఖరాగ్రాన కూర్చోబెట్టింది. ఆయన మంత్రోచ్చారణ బలం అలాంటిది. అన్నింటికీ ఆయనే కావాలంటే అది అయ్యే పని కాకపోయినా సాధ్యమైనంతవరకు ఎవరిని నిరాశపరిచేవారు కాదు. కానీ ఆయన వస్తానన్నారంటే తప్పకుండా అది ఏ పెద్ద బ్యానర్లో ప్రారంభించబోయే సినిమా పూజో, లేదంటే ఏదో పెద్ద ఫ్యాక్టరీ కట్టడానికి చెందిన భూమి పూజో, లేకపోతే ఏ ముఖ్యమంత్రో మంత్రులో బాధ్యతలు స్వీకరించినప్పుడు చేసే పూజ అయి ఉంటుంది అనుకోవటం పొరపాటే. చిన్న పెద్ద పేద ధనిక భేద భావాలు లేకుండా వీలు కుదిరినప్పుడల్లా ఎవరినీ నిరాశపరచకుండా వెళుతూనే ఉండేవాడు. ఏదైనా కారణాల వల్ల రాను కుదరదు అన్నారంటే ముహూర్తాలే మార్చేసుకునేవారు తప్ప ఆయన రాకపోతే ఏ కార్యక్రమం చేసుకునేవారు కాదు. ఆయన మంత్రోచ్చారణల మీద అంత నమ్మకం. అయినా ఒక్కడు ఎన్ని చోట్లకని వెళ్ళగలడు? రోజులు గడుస్తున్న కొద్దీ పెరిగే వయసు, దాంతోపాటు రెట్టింపుగా పెరుగుతున్న అవకాశాలు, తను వెళ్ళే తీరిక లేక తన దగ్గర వేదం మంత్రాలు నేర్చుకోవటానికి వచ్చే వాళ్ళను పంపేవారు. అదిగో అలా ఆయన కూడా ఉంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక చిన్న పూజ అయినా దొరక్కపోతుందా అన్న ఆశతో ఆయన దగ్గర చేరిన ఎంతోమంది నిరుపేద బ్రాహ్మలు ఇప్పుడు పెద్ద పెద్ద గుళ్లలో పూజారులుగా ఉన్నారు. మరికొంతమంది అయితే ఏకంగా కలిసి వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుని విమానాలు ఎక్కేసి విదేశీ గుళ్లలో పూజారులుగా నిలదొక్కుకోక పోలేదు. ఈనాటి పావని శాస్త్రి పరిస్థితి వివరిస్తే ఎవరో ఒకరు సహాయం చేయకపోరు. కానీ అదేగా ఆయనకి నచ్చనిది.
పావని శాస్త్రి ఆరోగ్యం సంగతి తెలిసి అప్పుడప్పుడు ఎవరైనా కొంచెంసేపు వచ్చి చూసి వెళ్ళినా ఎవరికి కావాలి? ఎప్పటిదప్పుడే ఎవరి పరుగులు వాళ్ళవి. ఇదివరకట్లా ఇంకొకరి బాధల్లో పాలు పంచుకోవడం మాట అటుంచి కనీసం వినటానికి కూడా తీరిక లేనంతగా ఒకటే పరుగులు. ఇప్పుడు వాళ్ళ కళ్లకు పక్షవాతంతో బాధపడుతున్న పావని శాస్త్రి ఏమాంతాడు? వాళ్ళ దృష్టిలో అతను ఒక ముసలి బేపనోడు. పావని శాస్త్రి ప ప్రభ బాగా వెలుగుతున్న రోజుల్లో ఎవరిని ఏ కార్యక్రమానికి ఏ మూలకు పంపించినా దక్షిణ తాంబూలాలతో పాటుగా రోజు ఎంత లేదన్నా రెండు మూడు బస్తాల బియ్యం, రెండు మూడు కుంచాల కందిపప్పు స్వయం పాకం రూపంగా వస్తూనే ఉండేవి. వాళ్ళు అవన్నీ తెచ్చి పావని శాస్త్రి గారికి ఇచ్చేయాల్సిందే. అలా అని అన్నీ ఆయనే ఉంచేసుకుంటాడా అంటే అదేమీ లేదు. అలా వచ్చిన బియ్యం, పప్పులు, కూరగాయలన్నీ ఒకచోట పోగెట్టి లేని వాళ్ళకెక్కువ, పర్వాలేదనుకున్న వాళ్ళకి కాసిన తక్కువ అన్నట్టుగా మొత్తం పేదవాళ్ళకే పనిచేసేవాడు. అలా ఎప్పటికప్పుడు వచ్చినవి వచ్చినట్టుగా పనిచేయటమే కానీ ఏనాడు రేపేమిటి అన్న ఆలోచన లేకపోయింది అతనికి. ఏనాడు ఇది నాకని కానీ నా కుటుంబానికని కానీ ఆలోచన చేయలేదు. శాస్త్రి గారి చేతికి ఎముక లేదనేవాళ్ళు ఆయన గురించి తెలిసిన వాళ్ళు. అంతా దానాలకైనా పిల్ల ఎదుగుతోంది అని ఎవరైనా అంటే, పురోహితులకు రిటైర్మెంట్ ఏమిటి, నేనెంత ముసలివాడినైతే నాకు అన్ని పూజలు పౌరోహిత్యాలను, పిల్ల పెళ్ళికి ఇంకా చాలా సమయం ఉందిలే, ఆ పైన ఆయన చూసుకోడు అని తేలిగ్గా తీసి పారేసేవారు. అయితే పిల్ల ఒక దారికి రాకుండానే భార్య కాలం చేస్తే మాత్రం అంత తేలిగ్గా తీసుకోలేకపోయాడు అతను. ఏనాడు ముడిపడిన బంధం ఒక రకంగా తట్టుకోలేకపోయాడు. చివరికి ఆ బెంగతోనే అనారోగ్యం పాలై క్రమక్రమంగా ఇదిగో ఇలా. ఆయన పౌరోహిత్యం చేసిన నాళ్ళు వచ్చేవాళ్ళు వెళ్లే వాళ్లతో ఎప్పుడూ కళకళలాడుతూ ఉండే ఇల్లు ఆవిడ మరణంతో అంతా చిన్న భిన్నమైపోయింది. మీద పడ్డ వృద్ధాప్యంతో పాటు అనారోగ్యం, దానికి తోడు వెనక్కి తిరిగి చూసుకుంటే పెళ్లి కాని పిల్ల తప్ప తినడానికి తిండి కూడా వెతుక్కోవాల్సిన పరిస్థితులు దాపురాయి దాపురించాయి. ఆయన తన చూపులు తమ వైపు సారిస్తేనే చాలు భగవంతుని అనుగ్రహం దొరికినట్టే అన్నట్టుగా ఉండే వాతావరణం కాస్త ఆయన్ని చూడటానికి వెళ్తే ఏం పట్టుకెళ్లాలో ఆయన ఆయన ఇంకెందుకు అన్నట్టుగా మారిపోయాయి పరిస్థితులు. ఎలా ఉండేవారు, ఎలా అయిపోయారో ఆలోచిస్తూనే సరే నాన్న అంటూ తలుపు దగ్గరికేసి బస్ స్టాప్ కేసి అడుగులేసింది. రెండు బస్సులు మారితే గానీ గమ్యం రాలేదు. బస్సు దిగి దిగడంతోనే అప్పటికే ఆలస్యం అవటంతో అక్కడికి నాలుగు అడుగుల దూరంలో ఉన్న శివాలయం కేసి వడివడిగా నడిచింది శకుంతల. గుడి ప్రాంగణమంతా భక్తులతో కిటకిటలాడుతోంది. కంగు కంగుమంటూ మోగుతున్న గుడి గంటల శబ్దం, పూజారుల మంత్రోచ్చారణల శబ్దంతో కలిసిపోయి అక్కడంతా అదొకలాంటి పవిత్ర వాతావరణం నెలకొంది. గుడి బయట అక్కడక్కడా పెట్టిన చిన్న చిన్న దుకాణాలు, గుడికి ఓ పక్కగా చిన్న చిన్న పందిర్లలా వేసుకుని పళ్ళు, పూలు, టెంకాయలు అమ్ముతున్న వ్యాపారస్తులు, గుడి మెట్ల పక్కగా వరుసగా కూర్చుని చేయి చాపుతూ యాచిస్తున్న బిచ్చగాళ్లతో ఇక్కడ ఏదైనా తిరునాళ్ల జరుగుతుందా అన్నట్టుంది.
మామూలప్పుడైతే ప్రతిరోజు మరీ ఇంత కాకపోయినా ఆ గుడి పరిసరాల్లో ఇలాంటి వాతావరణమే కనిపించినా ప్రత్యేకంగా శని త్రయోదశి రోజు మరింత కోలాహలంగా ఉండి పండగనే తలపిస్తుంది. ఆ పరమశివుని దర్శనం కోసం అభిషేకాలు, అర్చనలు చేయించుకునేవారు సరే సరి. కానీ ఎక్కువగా ఆ గుడికి శనీశ్వరుని పూజ కోసం దానాలిచ్చి తమకొచ్చిన కష్టాల నుంచి విముక్తుల్ని చేయమని ఆ దేవదేవుణ్ణి వేడుకోవటం కోసం అవసరమైన దినుసులతో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే బారులు తీరి నిలబడతారు భక్తులు. బాగా పురాతన శివాలయం కావటం చేత చుట్టూ మారేడు, రావి, వేప చెట్లతో విశాలమైన ప్రాంగణం కావటమే కాక అక్కడికి ఎటు చూసినా పది కిలోమీటర్ల దూరంలో ఎక్కడా నవగ్రహాలు లేకపోవటంతో ఆ పరిధిలో ఉండే వాళ్ళంతా ఈ గుడికే వస్తూ ఉంటారు. ఇక కార్తీక మాసం నెల రోజులు చెప్పనే అక్కర్లేదు, భక్తులతో కోలాహలంగా ఉంటుంది అక్కడ అంతా. ఆ రోజు శని త్రయోదశి కావటంతో రకరకాల కారణాలతో శనీశ్వరునికి పూజలు చేయటానికి, దోష పరిహారార్థం దానాలు చేయటానికి భక్తులు శివాలయానికి పోటెత్తుతారని శకుంతలకు ముందే తెలుసు. కానీ ఎంత ముందు తెలిసినా ఇంట్లో అనారోగ్యంగా ఉన్న తండ్రితో ఇంతకంటే ముందు రాగలగటం ఆమెకు అసాధ్యమే. ఆ విషయం ఆలయ ప్రధాన పూజారి ఒకప్పటి పావని శాస్త్రి స్నేహితుడైన శివరామ శాస్త్రికి ముందే చెప్పింది. అతనికి ఈ పరిస్థితి అంతా తెలుసు కాబట్టి కాస్తంత కష్టమైనా సరే అన్నాడు. ఆలోచిస్తూనే దైవ దర్శనార్థం క్రిక్కిరిసిన భక్తులను అతి కష్టం మీద ఛేదించుకుని గుడిలోకి వెళుతూనే అక్కడున్న ధ్వజస్తంభాన్ని కుడి చేత్తో తాకి నమస్కారం చేసుకుని ప్రధాన ఆలయం లోపలికి వెళ్ళి నందీశ్వరుని కొమ్ములపై రెండు వేళ్లు ఉంచి వాటి మధ్యగా శివుని దర్శనం చేసుకున్నాక బొట్టు పెట్టుకుని వడి వడి కనపడకుండా అక్కడున్న బియ్యం బస్తాల మూలగా దూర్చి బయట తాడు మీద ముందు రోజు వెళుతూ వెళుతూ తడిపి ఆరేసిన వస్త్రం నడుం చుట్టూ కట్టుకుని గబగబా నవగ్రహాల దగ్గరికి వచ్చింది. అక్కడ నవగ్రహాల దగ్గర శనిదేవుని వలన కలిగే సమస్త దోషాలను నివారించటానికి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కోసం స్వామివారి సన్నిధికి స్వయంగా వచ్చి స్వామివారికి తైలాభిషేకాలు, నల్ల నువ్వులు, ఉప్పు దానాలు చేసే భక్తుల నుంచి మంత్రాలు చదువుతూనే దానాలు స్వీకరిస్తూ శకుంతల ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడేమో ఆలయ ప్రధాన అర్చకుడు శివరామశాస్త్రి శకుంతలను చూస్తూనే త్వరగా రమ్మన్నట్టుగా సైగ చేసి శకుంతల రాగానే కూర్చున్న చోటు నుంచి లేస్తూ, అంతా వరసల్లో రండమ్మా, దీపాలున్నాయి చూసుకోండి అంటూ భక్తుల్ని హెచ్చరించి తదుపరి తంతును శకుంతల నడపమన్నట్టుగా అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు ప్రధాన ఆలయానికి. శకుంతల తండ్రి పావని శాస్త్రి తనకు చేసిన ఉపకారానికి గాను ఆయన అనారోగ్యం కారణంగా వారి కుటుంబం ఇబ్బందులను అర్థం చేసుకుని ఆమెను అక్కడ పనిలో పెట్టడానికి సర్వశక్తులు వడ్డాల్సి వచ్చింది అతను. అతని సిఫార్సుకి అక్కడున్న మరికొంతమంది పూజారులు అడ్డు చెప్పనే చెప్పారు. శాస్త్రానికి వ్యతిరేకమన్నారు, అధోలోకాల ప్రాప్తి తప్పదన్నారు. అయినా పట్టించుకోలేదు అతను. కమిటీ వాళ్ళ దగ్గర తనకున్న పరపతిని, మంచితనాన్ని పణంగా పెట్టి ఆమె తండ్రి తాతల పుట్టు పూర్వోత్తరాలని, ఒకప్పుడు వేదాలన్నీ తెలిసిన గొప్ప పండితుడుగా పావని శాస్త్రి సమాజంలో వెలుగు వెలిగిన తీరు, పేదవాళ్ల ఆకలి తీర్చడానికి తన సర్వశక్తుల్ని ఎలా ధారబోసింది వాళ్ళందరికీ వివరించి, తల్లిదండ్రులు చనిపోతే వారి ఆత్మశాంతి కోసం, ఉత్తమ గతుల ప్రాప్తి కోసం వంశోద్ధారకుడు చేయాల్సినటువంటి అంత్యక్రియలనే కాదు, శ్రాద్ధ కర్మలను కూడా ఆడాళ్లే నిర్వహిస్తున్న ఈ రోజుల్లో పెళ్ళిళ్లలో, పూజల్లో కూడా స్త్రీలు చాలా ఉత్సాహవంతంగా తమ ప్రతిభా పాటవాలు కనబరుస్తున్న ఈ రోజుల్లో ఆలయంలో పూజారినిగా నియమిస్తే తప్పేమీ లేదని ఉదాహరణలతో సహా కమిటీ వాళ్లతో వాదించి గెలవగలిగాడు. ఆ గెలుపే పావని శాస్త్రికో ముద్ద పెట్టగలుగుతోంది ఇప్పుడు. అక్కడికి వస్తూనే ముందుగా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం దాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం అంటూ శనీశ్వర శ్లోకం రాగయుక్తంగా పఠిస్తూనే మధ్య మధ్యలో ఆలస్యం అయిపోతుందని అప్పటికే గోలగోలగా అరుస్తూ నాకు ముందంటే నాకు ముందని అంతకంతకీ మీద మీదకొచ్చేస్తున్న భక్తుల్ని లైన్లో రమ్మని ఓ పక్కన సూచనలు ఇస్తూనే మరో పక్క మంత్రాలు చదువుతూ భక్తులు తీసుకొచ్చిన నల్ల నువ్వుల్ని, తైలాన్ని, ఉప్పుని దానంగా తీసుకుని దీపం వెలిగించమని చెప్పి దానికి సంబంధించిన విధి విధానాలను పాటిస్తూ పూజ చేసి అంతా అయిపోయాక భక్తులను తొమ్మిది సార్లు నవగ్రహాల చుట్టూ తిరిగి శివాలయంలోకి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుని ఇక్కడి ఇళ్లకు వెళ్ళి మళ్ళీ తలంటు స్నానం చేసి విడిచిన బట్టల్ని తడిపేయమని అలవాటుగా అలవోకగా చెప్పేస్తోంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నిర్విరామంగా అలా సాగుతూనే ఉంది ఆ తంతు. ఎవరైనా కాళ్లకు దండం పెట్టి దక్షిణిస్తే తీసుకుంటుంది, లేకపోతే లేదు. కానీ ఒకళ్ళను చూసి ఇంకొకళ్ళు భక్తుల్లో బలంగా నాటుకుపోయిన నమ్మకం వాళ్లతో ఏమైనా చేయిస్తుందన్నట్టుగా కొంతమంది ఆడకూతురు, పైగా పెళ్లిగాని ఆడపిల్లంటే బాలా త్రిపుర సుందరే అంటూ శకుంతల కాళ్లకు దండం పెట్టి పసుపు కుంకుమగా చీర జాకెట్టు పెడుతూనే, చల్లగా ఉండమ్మా, మా శని వదలగొట్టే పనిలో నువ్వెంత శనిని మూటగట్టుకుంటున్నావో, అసలే ఆడకూతురివి, ఈ వృత్తిలోకి దిగావంటే నేను ఎంత సమస్యల్లో ఉన్నావో తెలుస్తోంది తల్లి, పర్లేదులే ఉంచు అంటూ అరటి పళ్ళు తమలపాకుల్లో పెట్టి కొంత దక్షిణ ఇచ్చేవాళ్ళు కాదు, ఎంతో కొంతైనా సరే ఇచ్చేవాళ్ళు కాదు. ఇదేమిటి శనీశ్వరుడు గుళ్ళో ఆడాళ్ళ, అవ్వా ఇదేం చోద్యం, ఎక్కడన్నా చూసామా మనం, మొహం మీదే అంటూ బుగ్గలు నొక్కుకున్న వాళ్ళని చూసింది. చిత్తం చెప్పుల వైపు దండం దేవుని వైపు అన్నట్టు అంత హడావిడిలో కూడా శకుంతల మనసు నిండా ఆలోచనలు ఈగల్లాగా ముసురుతూనే ఉన్నాయి. అంతలోనే తండ్రి గుర్తొచ్చాడు. ఆ వెనకే ఎన్ని సందేహాలో, రాజేశ్వరి వచ్చిందో లేదో, నాన్న ఒక్కరే ఉన్నారేమో, ఒక్కరే ఉంటే అమ్మో ఏమైనా జరిగితే, ఆ ఊహే భరించలేక గబుక్కున కూర్చున్న చోటు నుంచి లేచి భక్తులనే చూస్తూ, ఇప్పుడే వస్తాను ఉండండమ్మా, ఈలోపు ప్రమిదలలో నూనె పోసి దానిలో ఒత్తు వేసి వెలిగించండి అంటూ అక్కడున్న భక్తులకు పని పురమాయించి వాళ్ళ ఆ పని చేసేలోగా తిరిగి వచ్చేయచ్చని గబగబా శివరామశాస్త్రి దగ్గరికి వెళ్ళి అతని సెల్ ఫోన్ తీసుకుని రాజేశ్వరికి ఫోన్ చేసి ఆమె వచ్చానని చెప్పాక కానీ మనసు మనసులో లేదు శకుంతలకి. భక్తుల తలపై అక్షింతలు జల్లి శటగోపం పెడుతూ ఆమె ఆతృతనంతా గమనిస్తున్న శివరామశాస్త్రి ఎందుకమ్మా కంగారు పడతావు, అంతా బాగానే ఉంటుందిలే. అతనికి కాలు చేయి ఆడటం లేదు కానీ మిగతా ఆరోగ్యం అంతా బాగానే ఉందని మొన్న చూసిన డాక్టర్ గారు చెప్పారు కదా అన్నాడు అనునయంగా. అప్పుడే మరో విడత భక్తులు తెచ్చిన పూలు పళ్ళు పళ్ళెంలో వేయించుతూ తిరిగి ఫోన్ శివరామశాస్త్రికి ఇచ్చేస్తూ, ఏమో బాబాయ్ ఏం చెప్పగలం, ఇలా వస్తుందనుకున్నామా ఏమో, నా భయం నాది, అందుకేగా ఉద్యోగం చేస్తే ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్ళనివ్వరని ఇందులో కుదురుకుంది అంది వెళ్ళటానికి ఉద్యుక్తురాలవుతూ. పర్వాలేదులేమ్మా, స్వామి కార్యం స్వకార్యం రెండూ అవుతున్నాయి కదా అన్నాడు భక్తులు ఇచ్చిన పాల ప్యాకెట్లు చించి పాలు గిన్నెలోకి వంచుతూ. జీవం లేని నవ్వొకటి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది శకుంతల. ఆ మాత్రం ఆలస్యం కూడా భరించలేనట్టుగా భక్తుల ముఖాల్లో విసుగు. పాపం విసుగు రాదా మరి, ఎప్పుడు అనగా లేచారో ఏమో, పరగడుపున వస్తే మంచిదని ఏమీ తినకుండా వస్తారు కదా. నిలబడి నిలబడి నీరసం వచ్చి విసుగు రాక మరి ఏం చేస్తుంది మనసులో అనుకుంటూనే మంత్రాలు మొదలెడుతూ ఉంటే వరుసలో ముందున్న మధ్య వయసు ఆవిడ, సల్లంగుండు తల్లి, ఏడనుంచో ఉరకలెత్తుకుంటా వచ్చినవు, ఏడనో బెడ్డున్నది, పని దేవుని శనిదేవునికి పూజ మంచిగా చేస్తుందని మా ఊళ్ళు చెప్తే వచ్చిన, జర మంచిగా చెయ్యి పూజ, దెబ్బకు నా బిడ్డకు రోగం పోవాలా అన్నట్టు నా తల్లి సల్లంగుండు, దారిలా సమ్మక్కకు సారలమ్మకు మొక్కుకున్నా, ఈ అమ్మ రావాలనా వస్తే మంచిగుంటుంది అన్నట్టు అనుకంట వచ్చిన నువ్వు వచ్చినావు, నా కట్టాలు గట్టెక్కి పో అంటూ భారమంతా నీదేనన్నట్టున్న సంచిలోంచి సరుకుల్ని తీసి బయటపెట్టి ఆశగా తననే చూస్తున్న ఆమెను అలాగే చూస్తూ శకుంతల తనలో తాను అనుకుంది, చూసావా నాన్న, ఆవిడ మొహంలో ఎంత ఆనందమో, ఇవ్వటమే గాని తీసుకోవటం నేర్పలేదు నాన్న, నువ్వు అందులోనే సర్వసంతోషాలు అన్నావు, ఇప్పుడు కూడా నేనేమి తీసుకోవట్లేదు నాన్న, ఇస్తున్నాను, వీళ్ళందరికీ సంతోషాన్నే ఇస్తున్నాను. శని నివారణార్థం వీటన్నిటికీ దానంగా ఇచ్చేస్తే చెడు తొలగిపోయి మంచి జరుగుతుందని ఎంతో నమ్మకంతో వాళ్ళు చేసే ఈ దానాలను స్వీకరిస్తూ భక్తుల మనోభావాలను కాపాడటమే కాక నా నాన్న వాళ్ళ నమ్మకాన్ని నిలబెడుతూ వాళ్ళకి సంతోషాన్నే ఇస్తున్నాను నాన్న. అలా ఇలా వాళ్ళ శనిని నేను స్వీకరిస్తూ అలా నా కంటిన దోష నివారణార్థం నేను నిత్యం సంధ్యావందనం గాయత్రి మంత్రం జపం చేయకపోయినా ఇలా వచ్చే డబ్బులతో నీ ఆకలి తీరుస్తూ నిన్ను బ్రతికించుకుంటూ నేను పొందే ఆనందం చాలు నాన్న. ఇది ఇవ్వటమే కదా నాన్న. ఒకసారి నాతో నువ్వేమన్నావో గుర్తుందా నాన్న? అవతలి వాళ్ళకి ఆనందం కలుగుతుంది అనుకుంటే అవసరార్థం అబద్ధం చెప్పినా పర్వాలేదమ్మా అన్నావు నాన్న. అందుకే ఒకప్పుడు మహారాజ వైభోగం అనుభవించిన నువ్వు నీ కూతురు ఎవరైనా చనిపోయినప్పుడు చేసే పదహారు షోడశ దానాల్లో ఒకటైన నువ్వులు ఉప్పే కాదు, శనీశ్వరాలయంలో దానాలు కూడా స్వీకరిస్తుందని తెలిస్తే నువ్వెక్కడ బాధపడుతూ నాకు దక్కకుండా పోతావోనని ఉద్యోగం చేస్తున్నానని నీకు అబద్ధం చెప్పాను. ఎందుకు అబద్ధం చెప్పానో తెలుసా నాన్న?
వేద వేదాంగాలు ఔపోసన పట్టిన దక్షత గల పరమ పావన శాస్త్రి నాన్న మీరు. మీరు ఇలాగే అయినా నా కోసం నిలబడాలి నాన్న. మిమ్మల్ని దక్కించుకోవటం కోసం నేను అబద్ధం చెప్పక తప్పలేదు నాన్న. తప్పే అయినా సరే ఈ జన్మకిది ఇది చాలు నాన్న. ఈ కథ మాలిక అంతర్జాల మాసపత్రికలో డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో ప్రచురితమైంది. చూసారా ఎంత బాగుందో. ఒక ఆడపిల్లయ్యుండి చక్కగా బ్యూటిఫుల్గా తండ్రికి ఆసరాగా ఉండి తండ్రికి బాగోలేకపోవడం వలన ఆమె పూర్తిగా ఆమె తీసుకుని చివరికి ఆమెకు పెళ్లి కూడా కాలేదు పాపం. కానీ శనీశ్వరుడి యొక్క ఆ పూజలు చేయటం, ఆ దానాలు తీసుకోవటం ఇవన్నీ కూడా ఆమె తీసుకుంటూ ఉంది. అంటే వాళ్ళ శనిని ఈమె తీసుకున్నట్టేమో. కానీ అలా అని తండ్రికి చెప్తే పోనివ్వరని చెప్పని తండ్రిని కాపాడుకోవటానికి, ఆ ఇంటిని కాపాడుకోవటానికి ఆమె చేస్తున్నటువంటి ఒక గొప్ప ప్రయత్నం అది. Thank you, thank you very much. ధన్యవాదాలు.